Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1042వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గాయత్రి తన చిన్నతనం నుండి ఆడుకున్న బొమ్మలన్నింటినీ పెట్టెలో సర్దుతూ, అమ్మా నేను ఈ బొమ్మలన్నింటినీ ఉపయోగించి పిల్లలతో కలిసి పెళ్లి ఆట, అమ్మా నాన్నల ఆట, చిట్టి బొమ్మల ఆట ఆడుకునేదాన్ని. అటువంటిది ఇప్పుడు ఆ భగవంతుడు సీరియస్గా తీసుకొని నాకు పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా నాకు అనిపిస్తుందమ్మా అని బాధపడిపోతూ, కనీసం నీవైనా నాన్నగారితో చెప్పవచ్చు కదమ్మా, నేను ఇంకా ఇంటి పనులు చేయడం కూడా పూర్తిగా నేర్చుకోనే లేదు, కనీసం ఒక బొంగ నీరు కూడా బావి నుండి నేను తేలేను. అటువంటిది ఇప్పుడు నేను వివాహం చేసుకొని నా వైవాహిక జీవితాన్ని ఎలా చూసుకోగలను, నేను ముందుకి ఎలా కొనసాగించగలుగుతాను, చిన్నపిల్లని కదా అని బాధగా ఏడుస్తూ అంటుంది. ఇంతలో అక్కడికి అబ్బాయిలిద్దరు చేరుకుని, అమ్మ బాగా ఆకలిగా ఉంది, భోజనం వడ్డించు అనగా ఆమె అలాగే అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతుంది. ఇంతలో అబ్బాయిలు ఇదేమిటి అని చెప్పి వారిలో ఒకరు తిను బొమ్మలన్నింటినీ పెట్టెలో సర్దుతుంది అనగా మరొకరు అది సోదరికి వివాహం నిశ్చయమైపోయింది కదా, ఇక ఈ ఆటలన్నీ బంద్ పెట్టి ఆమె పాఠశాలకి రాకుండా ఇంటి పనులు వంట పనులు అన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది కదా అనగా ఇంతలో మరొకరు అదేమిటి వివాహం నిశ్చయమవగానే ఇంటి పనులు వంట పనులు మాత్రమే నేర్చుకోవాలా, మిగతా పనులు చేయకూడదా అనగా వెంటనే ఆ పిల్లవాడు అంటే వివాహం చేసుకునేవారు తర్వాత ఇంటి పనులు చేయాల్సి ఉంటుంది, అలాగే బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది, అటువంటి వారు ఇంకా చదువుకోవాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు సోదరికి పద్యాలు కూడా వచ్చు, ఇక ఆ పద్యాలను కూడా వదిలిపెట్టడమే, ఆమె ఆటలాడుకోవడానికి రాదు, ఇక ఏ పనులు చేయడానికి బయటికి రాదు, ఆమె ఇంటి పనులు వంట పనులు తోట పనులు అంటూ ఇంటి బాధ్యతల్ని చేపట్టడం ఒక్కటే, ఇక ఆటలంటావా మన అబ్బాయిలే చదువుకోవడం ఆడుకోవడం వంటివి చేయడానికి అర్హులు, నీకు తెలుసా నానమ్మగారు చెప్పారు ఆడపిల్లలు ఇంటి పట్టునే ఉండాల్సి ఉంటుంది అని అని అలా మాట్లాడుకుంటూ ఉండగా గాయత్రి చాలా ఆవేశంగా ఇంకొక మాట మాట్లాడినా కూడా ఏం చేస్తానో నాకే తెలీదు అని అలా వారిని కొట్టబోతుంది. వెంటనే వాళ్ళు భయపడి అక్కడి నుంచి పారిపోతారు. అది గమనించిన మహిళ అలా నానమ్మగారు చేరుకొని, ఏయ్ నీకేమన్నా మతిపోయిందా, బుద్ధి లేనిదానా, నీవసలు అబ్బాయిల మీద చేయెత్తే అంత గొప్పదానివి అనుకుంటున్నావా, మొదట నీ ఆవేశాన్ని అదుపులో పెట్టుకో, నీవు ఎలా పడితే అలా మాట్లాడుతూ ఒప్పుకునేది లేదు, నీకు వివాహ సంబంధాలు చూస్తుంటే నీవు ఇలా ప్రవర్తిస్తే అత్తింటి వారు మమ్మల్ని ఏమనుకుంటారు, నీవు మొదట మౌనంగా ఉండడం నేర్చుకో, నేను నీకు ఇప్పుడే చెప్తున్నాను, నీవు మరోసారి కోప్పడ్డం కనుక నేను చూశానంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని గిచ్చుతుంది. వెంటనే అక్కడికి ఉమా చేరుకుని, అత్తయ్య ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, ఆమె ఇంకా చిన్నపిల్లనే కదా, ఆమెకి అర్థమయ్యేలాగా వివరించవచ్చు కదా అనగా వెంటనే ఆమె, నేను అదే చెప్తున్నా, చిన్నపిల్ల చిన్నపిల్లలాగే ప్రవర్తించాల్సి ఉంటుంది, రేపటి నుంచి ఆమెకి మనం సంబంధం చూసి వివాహం చేసి పంపించాలనుకుంటుంటే ఈమె ఇలాగే రేపటి రోజున వాళ్ళ అత్తింటి వాళ్ళ ముందు ప్రవర్తిస్తే వాళ్ళు మనల్ని ఏమనుకుంటారు? ఇదేనా నీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం అని ఆడిపోసుకుంటారు అని కోపంగా మాట్లాడగా వెంటనే గాయత్రి నేను పెళ్లి చేసుకునేది లేదు అని అక్కడి నుంచి పరిగెత్తబోతుంది. వెంటనే ఆమె గట్టిగా పట్టుకుని నీవు అడుగు బయట పెట్టడానికి వీల్లేదు, ఈ రోజు నుండి నీవు ఇంటి పట్టునే ఉండాల్సి ఉంటుంది, నేను నిన్ను ఎక్కడికి పంపించను, నీవు ఇంట్లోని పనులన్నింటినీ చేయాల్సి ఉంటుంది, నీవు అన్నిటినీ నేర్చుకోవాలి అని కోపంగా అంటుంది. వెంటనే గాయత్రి బాధగా ఏడుస్తూ ఉండిపోతుంది. ఉమా ఓదార్చాలని ముందుకు వెళ్ళబోగా నీవు వెళ్ళి పిల్లలకి వడ్డించు అని కోప్పడుతుంది. ఇంతలో ఈ సంభాషణ అంతా ద్వారకామాయిలో ధ్యానంలో ఉన్న సాయికి అలా తెలుస్తుంది. అలా ఉమా భోజనం వడ్డిస్తూ ఉండగా అత్తగారు చేరుకొని, ఉమా చూడు, పిల్లకి ఇప్పుడే అన్నిటినీ నేర్పించాలి అనగా వెంటనే ఆమె, అత్తయ్య కానీ ఆమె బాధగా ఏడుస్తుంది కదా, కనీసం ఆమెకి మనం కొంత స్వేచ్ఛ అయినా ఇవ్వాలి కదా, ఆమెను ఓదార్చే ప్రయత్నమైనా చేయాలి కదా అనగా, చూడు ఇప్పుడు ఆమెని మనం ఇంకా గారాబం చేసి చెడగొడితే అత్తింటి వాళ్ళు మనల్ని అంటారు, మనం ఆమెతో చక్కగా వ్యవహరించాలి, అత్తింటి వారితో ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలి, అక్కడ ఎటువంటి పనులు చేయాలి, ఏవి చేయకూడదు అన్నిటినీ ఇప్పుడే నేర్పించి మనం పంపించాల్సి ఉంటుంది, లేదంటే చెడ్డ పేరు మన ఇంటికే వస్తుంది అనగా వెంటనే ఆమె, ఇప్పుడు వివాహం చేయడం అంత అవసరమంటారా, కొంత సమయం ఆగి ఆమెకి వివాహం చేస్తే బాగుంటుంది కదా, ఆమె ఇంకా ఏమీ అనుభవించనే లేదు, చిన్నపిల్ల, ఆమెకి ఇప్పుడే ఇన్ని అడ్డంకులు అలాగే రిస్ట్రిక్షన్స్ పెట్టి ఆమెని బాధ పెట్టడం అవసరమా అనగా వెంటనే ఆమె, చూడు ఆడపిల్లలన్నాక ఏదో ఒక రోజు అత్తింటికి పంపించాల్సిందే, అదేదో ఇప్పుడే పంపిస్తే మన నెత్తి మీద కొంత భారం తగ్గిపోతుంది, అందుకే నేను ఇవన్నీ బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. గాయత్రి విషయంలో నేను వేరే ఊరు వెళ్ళే కంటే ఇక్కడ ఉన్న వారికే చూసి నేను వివాహం చేస్తున్నాను అని నా కుమారుడు చెప్పగానే నాకు మంచిదనిపించింది. మరలా మరలా ఇటువంటి సంబంధాలు మనకి లభిస్తాయా? లేదు కదా. వచ్చిన సంబంధాన్ని కళ్ళకద్దుకొని మనం ఆహ్వానించి చేసుకోవడం మంచిది. ఇప్పుడు వాళ్ళకి మన అమ్మాయి నచ్చింది అంటే మనం అదృష్టవంతులం, ఒకవేళ నచ్చకపోతే మనం దురదృష్టవంతులం అవుతాము. కాబట్టి మనం కూడా ఈ వివాహం చక్కగా ఆమెకి అనుకూలంగా మారాలని కోరుకుందాం అని మాట్లాడుతూ ఉండగా వెంటనే ఉమా, భగవంతుడా నేను నా కుమారుడికి అన్ని విధాలుగా మేలు చేస్తున్నాను, కుమార్తె విషయంలో మాత్రం ఏమీ చేయలేకపోతున్నాను, ఆమెకి నేను అండగా ఉండాలనుకున్నాను కానీ నా అండ ఆమెకి ఏ విధంగానూ ఉపయోగపడటం లేదు అని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సంతపంత నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అలా సోపాన్ మిఠాయి డబ్బాలు తీసుకొని వెళ్ళడాన్ని వాళ్ళ ఇద్దరు గ్రహించి పద పద వెళ్దాం అని వాళ్ళ వెనకాలే నడుచుకొని వెళ్తారు. ఇంతలో అతను భీమా ఇంటి వద్దకు చేరుకొని పిలిచి ఇదిగో ఈ మిఠాయిల్ని తీసుకో అనగా ఏమిటి విషయం అని అడుగుతారు. నా కూతురికి వివాహం నిశ్చయమైంది, అందుకే మిఠాయిలు పంచుతున్నాను భీమా అని అంటారు. అవునా, అయితే నీవు మొదట మిఠాయిల్ని సాయికే ఇవ్వాల్సి ఉంటుంది కదా, మరి సాయికి ఇచ్చావా అని అడగ్గా అతను లేదు, సాయి మా అమ్మాయికి వివాహం చేస్తున్నానంటే సాయి ఇష్టపడలేదు, నిరాకరించారు, అందుకనే నేను సాయికి ఇవ్వాలనుకోలేదు అనగా వెంటనే భీమా, మరి ఒక విషయం గుర్తుపెట్టుకో, సాయి ఏది చేసినా కూడా మన మంచి కోసమే చేస్తారు, అంటే సాయి ఖచ్చితంగా ఇప్పుడు వద్దు అన్నారంటే అది నీ మేలు కోరే నీ కూతురు కోసమే, కాబట్టి నీవు మొదట సాయి మాటకి విలువ ఇవ్వు అనగా వెంటనే అతను నేను నిర్ణయం తీసేసుకున్నాను, అబ్బాయి వారితో కూడా మాట్లాడేశాను, అది పక్కన పెట్టు, చందు వాళ్ళని ఆహ్వానించాలనుకుంటున్నాను, నీవు నాతో పాటు రా వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో సంతాపంతా ఇద్దరూ సోపాన్ తన కూతురికి వివాహం చేయడం సాయికి ఇష్టం లేదంట, ఈ విషయాన్ని మనం సర్కార్ గారికి తెలియపరిచినట్టయితే తప్పకుండా మేలు జరుగుతుంది, ఎందుకంటే సాయి ఈ వివాహానికి అడ్డం పడే అవకాశం ఉంది కదా అని వాళ్ళ ఇద్దరూ సర్కార్కి చెప్పాలని అలా పరిగెడుతూ సర్కార్ వద్దకు చేరుకొని వెంటనే దీన్ని వివరిస్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని సంబరపడగా ఇది మీకు మంచి అవకాశమే కదా సర్కార్ అనగా అతను హా, ఒక రకంగా ఇది నాకు అనుకూలంగానే ఉంటుంది, చాలా సంతోషకరమైన శుభవార్త అని అంటారు. వెంటనే సంతాపంతా ఇద్దరూ మేము ఈరోజు ఉదయం లేచి మంచి పని చేశాం అని సంబరపడిపోతూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ చూడండి, మీరు జాగ్రత్తగా వారిని అనుకూలంగా అనుసరిస్తూ ఉండండి, ఎందుకంటే సోపాన్ ఇప్పుడు తన కూతురికి వివాహం చేస్తున్నప్పుడు సాయి అడ్డుపడడాన్ని జీర్ణించుకోలేడు, దాన్ని అడ్డం పెట్టుకొని సాయిని అతనికి వ్యతిరేకంగా చేద్దాము, సాయి పట్ల మనం లేనిపోనివి అతను కూతురికి వివాహం చేయడం సాయికి ఇష్టం లేనట్టుగా మనం చేశాము అనుకో, అతనిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఈ యొక్క వివాహాన్ని ఆపడానికి ఆ బైరాగి నానా తంటాలు ఏదో ఒకటి చేస్తాడు, కాబట్టి దీన్ని అడ్డం పెట్టుకొని మనం అతన్ని మనకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశాము అంటే మనకి మంచి రోజులు వస్తాయి, హరి ఓం అని వాళ్ళని వెంటనే అక్కడి నుంచి వెళ్ళి జరుగుతున్న ప్రతి ఒక్క నిమిషాన్ని నాకు తెలియపరచు అంటారు. ఇంతలో ఈ విషయం ద్వారకామాయిలో ధ్యానంలో ఉన్న సాయి అలా గ్రహిస్తారు. ఇంత సమయానికి సాయి తన యొక్క దేహాన్ని మార్చుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు అబ్బాయి తరపు వాళ్ళు, రోహిణి నీవు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశావా? రేపు అమ్మాయిని చూడడానికి వెళ్తున్నాం కదా, అమ్మాయికి మనం పెట్టాల్సినవి అలాగే మనం వారితో మాట్లాడిన విషయాలు అన్నిటినీ ఈ రోజునే జాగ్రత్తగా మనం మాట్లాడుకుందాం అని వారు చర్చించుకుంటూ ఉన్న సమయంలో అక్కడికి అలా సాయి వేరే దేహంతో చేరుకొని ఇదిగోండి ప్రసాదం అని అంటారు. వెంటనే అలా అతను ప్రసాదాన్ని ఇవ్వబోగా అది ఉడకకుండా గింజలు అమాంతం ఉండడాన్ని చూసి, ఇదేమిటి మీరు ఇటువంటి బియ్యాన్ని తీసుకొచ్చి ప్రసాదం అంటారు అనగా వెంటనే అతను ఇది ఇంకా సిద్ధంగా లేదు అని మీరు ఏ విధంగా అయితే అభిప్రాయపడుతున్నారో మీరు కూడా అదేవిధంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది మీ కుటుంబం పట్ల అని అంటారు. వెంటనే అతను అర్థం కాక మీరు అసలు దేని గురించి మాట్లాడుతున్నారు అని అంటారు. మీరు ఉడకకుండా ఇటువంటి తడి బియ్యాన్ని తింటే ఆరోగ్యానికి హానికరం అని మీరు అభిప్రాయపడుతున్నారు కదా, అదేవిధంగా మీరు జాగ్రత్తలు తీసుకోకుండా నిర్ణయాల్ని ఆలోచించుకోకుండా ముందుకు వెళ్ళినట్టయితే కుటుంబం క్షేమంగా ఉండదు. ఖచ్చితంగా సమస్యలతో ఇరుక్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే అంతా మీరు ఆలోచించి మేలు జరిగేలాగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ పిల్లల భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంటుంది. ఒక తండ్రిగా మీరు నిర్ణయం తీసుకునే హక్కు కలిగి ఉంటారు. కానీ మీరు మీ పిల్లవాడితో మాట్లాడి ఆచితూచి ఆలోచించి వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా మంచిగా వయసుకు తగ్గట్టుగా ఉంటే బాగుంటుంది అని మీరు నిర్ణయం తీసుకోవాలి. వారి భవిష్యత్తు బంగారుమయం కావాలి అంటే తగిన వయసులోనే వివాహం చేయాల్సి ఉంటుంది. అప్పుడే భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి అలా ఆ మాటలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే అసలు ఇతను ఎవరు, ఉన్నపలంగా ఇక్కడికి వచ్చి ఇలా కుటుంబం గురించి నిర్ణయాలు తీసుకోవడం పట్ల నాకు చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఇప్పుడు నేను నా కుటుంబం పట్ల సరైన నిర్ణయాలు తీసుకోవడం లేదా, అసలు ఇతను నాకు ఏం చెప్పాలనుకుంటున్నాడు ఏమిటి అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు అలా గాయత్రి బాధపడిపోతూ, నేను ఇంకా చిన్నపిల్లనే, నేను ఇప్పుడు వివాహం చేసుకోవడానికి సిద్ధంగా లేను, కానీ నా తల్లిదండ్రులు ఇప్పుడు నిర్ణయం తీసేసుకున్నారు, ఏం చేయాలి, ఈ యొక్క సమస్య నుండి నేను ఎలా బయటపడాలి, భగవంతుడా దయచేసి నాకు ఏదో ఒక మార్గం చూపించు, నేను నా తల్లిదండ్రులకి వివాహం ఇష్టం లేదు అని చెప్పినా కూడా అర్థం చేసుకోవడం లేదు, నేను ఇంకా చదువుకోవాలి, అలాగే పద్యాలు రాయాలి, ఇలా చాలా చాలా కోరికలు ఉన్నాయి, ఆ కోరికలన్నింటినీ నేను ఎలా నెరవేర్చుకోవాలి అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో తల్లిదండ్రి అక్కడికి చేరుకుంటారు. వెంటనే తండ్రి, చూడు నీకోసం నేను సంత నుంచి ఎటువంటి చీర తీసుకువచ్చానో అంటూ చూపించగా ఆమె, నాన్నగారు నాకు ఈ చీర కంటే పుస్తకాలంటే ఎక్కువ ఇష్టం, నాకు బహుమతులు కంటే పద్యాలు పాడడం పద్యాలని రాయడం అంటే ఎక్కువ ఇష్టం అనగా వెంటనే తండ్రి చాలా ఆవేశంగా, నేను నిర్ణయం తీసేసుకున్నాను, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడడం సరియైనది కాదు అని అంటారు. వెంటనే ఆ అమ్మాయి, నాన్నగారు కొద్ది రోజుల క్రితం నాకు చిన్న గాయమైతేనే మీరు తట్టుకోలేకపోయారు, బాధపడ్డారు, అటువంటిది నేను ఎంతగా బాధపడుతుంటే మీకు కనీసం బాధ అనిపించడం లేదా? నా బాధని మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మీరు ఎందుకు ఇలా దూరంగా ఉంటున్నారు? నా యొక్క జీవితం గురించి ఎందుకు ఇట్లా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం లేదు అనగా వెంటనే తండ్రి, నేను నీ గురించి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. నీవు నాకు దగ్గరగా ఉంటావు అనే నమ్మకంతోనే ఇదంతా చేస్తున్నాను. నేను ఏది చేసినా కూడా నీ మంచి కోసమే చేశాను. నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే చేశాను. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రపో, రేపు ఉదయాన్నే లేచి త్వరగా తయారవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే తల్లి అలా కుమార్తెని దగ్గరికి తీసుకుని బాధపడవద్దు అని చెప్పి నెమ్మదిగా ఆమెతో చెప్పి అలా ఓదార్చే ప్రయత్నం చేస్తుంది. ఆమెకి కలలో ద్వారకామాయి వద్ద సాయిని కలిసినట్టు సాయితో కలిసి ఆమె కొన్ని పద్యాలు రాసి అలా వినిపిస్తూ ఉండగా ఆమెకి అలా వివాహ సమయంలో అలా చీరని కట్టినట్టు సందర్భం అంతా అలా కళ్ళ ముందు మెదులుతుంది. అది ఒక కళ అని ఉలిక్కపడి లేచి వెంటనే, అమ్మా నేను ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. సాయి, నాకు తెలుసు మీరు నాకు సహాయం చేయాలనుకుంటున్నారని, నా తల్లి అలాగే మీరు నాకు అండగా ఉంటారని, కానీ ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. నా తల్లి ఇంట్లో ఎంత చెప్పినప్పటికీ నా తండ్రి ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు మీరు కనీసం అన్నీ చేయగలరు, కానీ మీరు నా దగ్గరికి ఎందుకు రావడం లేదో తెలియడం లేదు. ఆ భగవంతుడు మీరైనా కనీసం నాకు సహాయం చేస్తారని నేను ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆమె అలా సాయి దయచేసి సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం అలా నానమ్మగారు ఇంటి ముందు రంగోలీతో ముగ్గు వేసి అబ్బాయి తరపు వాళ్ళు వచ్చే సమయం ఆసన్నమైంది, నీవు త్వరగా అమ్మాయిని లేపి సిద్ధం చేశావా అని అలా మాట్లాడుతూ ఇంట్లోనికి అలా వచ్చి చూడగా తల్లి అలా చీర కడుతూ కనిపిస్తుంది. వెంటనే చాలా ఆవేశంగా, ఏమిటి నీవు నీ తల్లి సహాయం తీసుకోకుండా చీర కూడా కట్టుకోలేవా? నీకు అసలు మతి భ్రమించిందా ఏమిటి? ఉమా, నీవు నీ కూతురికి ఇవి కూడా నేర్పలేదా? కనీసం ఆమె ఇప్పుడు కూడా నేర్చుకోకపోతే రేపు అబ్బాయి తరపు వాళ్ళు ఏమనుకుంటారు? ఆమె వారి దగ్గరికి వెళ్ళి నాకు చీర కట్టుకోవడం రాదని చెప్తుందా అని కోపంగా అంటుంది. ఇంతలో ఆ అమ్మాయి నేను నేర్చుకునేది లేదు అని అనగా, నాకు అసలు వివాహం చేసుకోవడమే ఇష్టం లేదు అని కోపంగా అంటుంది. వెంటనే ఆమె, చూడు ఇక మాటలు చాలించు, నీవు ఎదుటివారికి ఇలా ఎదురు సమాధానం చెప్తే ఊరుకునేది లేదు. నేను నిన్ను ఎలా కొడతానో నాకే తెలియదు. అసలు నీవు మన యొక్క ఆచారాలు వ్యవహారాల్ని జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయాలి. నీవు ఆ పట్నంలో ఉండి బాగా చెడిపోయావు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు. నీవు ఈ చిన్న గ్రామానికి సంబంధించిన అమ్మాయివి, ఇక్కడ నీకేమీ అనుకున్నట్టుగా జీవితం మారిపోతుందని ఊహించుకోకు. అందరిలాంటి సాధారణమైన అమ్మాయివే. నీ జీవితంలో ఏదో మార్పు వస్తుంది, మిరాకిల్ జరుగుతుంది అని అభిప్రాయపడవద్దు. నాకు నీ తల్లికి ఇద్దరికీ ఇదే వయసులో వివాహం చేశారు, నీకు కూడా మేము అదే వయసులో వివాహం చేస్తున్నాము. నీవు నోరు మూసుకొని మేము చెప్పిన మాట వినాల్సిందే అని చెప్పి చాలా ఆవేశంగా అలా అరుస్తూ ఉంటుంది.
ఇంతలో బయట నుంచి భిక్షాం దేహి అనే మాటలు వినిపించగా వెంటనే ఆ అమ్మాయి సాయి వచ్చినట్టుగా ఉన్నారు అని సంతోషభరితంగా అక్కడి నుంచి అలా పరిగెడుతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.